టాలీవుడ్ టాప్ స్టార్స్ ఇప్పుడు యాక్షన్ సీక్వెన్స్ షూటింగ్తో బిజీ అయ్యారు. అయితే ఇప్పుడు ప్రతి ఒక్కరూ సాంగ్స్ విషయంలో కూడా కామన్గా ఆలోచిస్తున్నారట. యాక్షన్ సీన్స్ తెరకెక్కిన వెంటనే ఐటమ్ బాంబు విసిరే పనిలో పడ్డారట. చిరు నుంచి చెర్రీ వరకు స్టార్ హీరోలంతా ఐటమ్ సాంగ్స్తో బిజీ కాబోతున్నారట.
మెగాస్టార్ మూవీ వాల్తేరు వీరయ్యలో ఐటమ్ బాంబు పేలబోతోంది. బాలీవుడ్ లేడీ ఊర్వశి రౌటేలా ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ కి చిందేసింది. మొన్న గాడ్ ఫాదర్లో బీటౌన్ లేడీ వరీనా హుస్సేన్ మెరిసింది. ఇప్పుడు ఊర్వశి వంతొచ్చింది. టాప్ స్టార్స్ అంతా కొత్త సినిమాల తాలూకు యాక్షన్ పార్ట్ షూటింగ్తో బిజీ అయ్యారు, బిజీ అవుతున్నారు. మహేష్ విషయానికి వస్తే సరిలేరు నీకెవరిలో తమన్నా ఐటమ్ బాంబు పేల్చినట్టే ఇప్పుడు త్రివిక్రమ్ మూవీలో మరో ఐటమ్ బాంబు పేలబోతోంది. అయోధ్యలో అర్జునుడు మూవీలో మహేష్ డ్యూయల్ రోల్ వేస్తున్నాడు. ఇక మాటల మాంత్రికుడు తెరకెక్కించే ఈ సినిమా కోసం స్పెషల్ సాంగ్ చేయబోతోంది రష్మిక మందన్న. పూజ హెగ్డే హీరోయిన్ గా ఉన్న మహేష్ మూవీలో రష్మిక స్పెషల్ సాంగ్ లానే పుష్ప టూలో పూజ హెగ్డే సాంగ్ ఉండబోతోందట. పుష్పలో ఊ అంటావా సాంగ్ కి సమంత మెరిసినట్టే పుష్ప టూలో పూజ హెగ్డే సాంగ్ లో తళుక్కుమనబోతోందట. పూజ హెగ్డే గతంలో రంగస్థలంలో కూడా ఐటమ్ బాంబు విసిరింది. మొన్న ఎఫ్ త్రీలో కూడా స్పెషల్ సాంగ్ వేసింది. ఇప్పుడు పుష్ప టూ వంతొచ్చినట్టుంది. ఇక ప్రభాస్ మూవీ సలార్లో కూడా ఐటమ్ సాంగ్ మీద చర్చ జరుగుతోంది. కేజీఎఫ్ డైరెక్టర్ కోసం ఈ movie fame Srinidhi Shetty special song చేయబోతోందట. ప్రభాస్, శృతి హాసన్ కలిసి చేస్తున్న ఈ సినిమాలో శ్రీనిధి అందాలు ఆరబోయబోతోందని ప్రచారం జరుగుతోంది. ఇక పవన్ కళ్యాణ్ తో నిధి అగర్వాల్ చేస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ కి రెడీ అయింది నోరా ఫతేహి. గతంలో కూడా గబ్బర్ సింగ్ కోసం బాలీవుడ్ లేడీ మలైకా అరోరా వచ్చి చిందేసింది. ఇప్పుడు నోరా ఫతేహి వంతొచ్చింది.